డిఆర్ న్యూస్ కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి. పాము కాటుకు గురైన పదవ తరగతి విద్యార్థిని పరామర్శించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. పాము కాటుకు గురై అనపర్తి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న గురుకుల పాఠశాలలో పదో తరగతి చదువుతున్న విద్యార్థిని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పరామర్శించారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం లక్ష్మీ నరసాపురంలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో శ్రీకృష్ణ పట్నానికి చెందిన నిస్సి అనే విద్యార్థి పదో తరగతి చదువుతున్నాడు. కాగా పరీక్షలు సమీపించడంతో శనివారం సాయంత్రం పాఠశాల ఆరుబయట కూర్చుని చదువుతుండగా పక్కనే ఉన్న ఓ రాయి కింద ఆ విద్యార్థి చెయ్యి పెట్టాడు. దీంతో ఆ రాయి కింద దాగి ఉన్న తాచుపాము పిల్ల అతనే కాటు వేసింది. దీంతో పాఠశాల ప్రిన్సిపల్ ఆ విద్యార్థిని అనపర్తి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తీసుకురాగా వైద్యులు చికిత్స అందిస్తున్నారు. విద్యార్థి ఆరోగ్యం నిలకడగా ఉందని ఎటువంటి ప్రమాదం లేదని వైద్యులు తెలిపారు. విషయానికి తెలుసుకున్న ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆదివారం సాయంత్రం ఆస్పత్రికి చేరుకుని పాము కాటుక గురైన విద్యార్థిని పరామర్శించి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. ఆస్పత్రిలో పాముకాటుకు యాంటీడోస్ ఇంజెక్షన్లు ఉన్నాయన్నారు. ఆస్పత్రిలో ఇరవై నాలుగు గంటలు మెరుగైన వైద్య సేవలు అందిస్తారని ఆసుపత్రిలని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్యే అనపర్తి.
ఇబ్బంది లేదమ్మా, ధైర్యంగా రా.
బాగా చదువుకో, ఎగ్జామ్ రాయి, అంతా నీకు క్యూర్ అయిపోయింది. ఎలా వచ్చింది అసలు పాము?
ధైర్యం ధైర్యం ధైర్యంగా రాయి.
ఎలా వచ్చింది?
నేను చెట్టు జారిపడ్డాను సార్. చెట్టు జారిపడితే సార్ దాని కింద ఉన్నట్టుంది సార్. అది చెట్టు మీద వాలు ఉన్నాయి సార్. వాలు మీద చెయ్యేసాను సార్. చెయ్యి సార్ మళ్ళీ వచ్చి దాని వెనక్కి వెళ్ళిపోయింది సార్.
అది కవర్ అవ్వట్లేదండి.
దానికి తగిలినట్టుంది సార్. దానికి తగిలింది పైకి వచ్చి నేను ప్రిన్సిపల్ లోనికి వెళ్ళిపోయాను సార్. ప్రిన్సిపల్ గారు చెప్తే.
చెట్లోకి వెళ్ళిపోయిందా?
ఇదిగోండి అయ్యగారు, ఈ చెట్టు జారిపడ్డాడంటే ఈ రాయి కింద ఉంది. ఈ గ్రౌండ్ సైడ్ అండి ఇది. ఈ పక్కన ఇది దీన్ని జారిపడి చదువుకుంటున్నాడు. చదువుకుని రైట్ చెయ్యి ఫింగర్ ఫింగర్ ఇండెక్స్ ఫింగర్ దీని కింద పెట్టాడు వీడే. దాని కింద ఆల్రెడీ ఒకటి ఉందండి.
పెద్దదేం కాదండి బిళ్ళ.
ఎక్కువ ఉంది వెంటనే.
చుట్టేసుకుంది సార్ కాలు.
వాష్రూమ్కి వెళ్ళింది సార్ ప్రాబ్లం.
ఇంకోటి అంటే ఎక్కడ, ఏ ఏ ఏ ఏరియాలో?
మా ఇంటి దగ్గర బయటికి వెళ్ళినప్పుడు కాలు చుట్టేసుకుంది కలిసి.
అంటే మామూలుగా మీ ఏరియా ఏంటది?
ఆయ్. తోట అండి అది.
దొడ్డి తోట.
మాకు మాకు ఇల్లు లేదండి అయ్యగారు.
ఉంది కదా, బయట ఉంటుంది. ఇప్పుడు ఎంత ట్యాబ్లెట్ రేపు పొద్దున్న ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు టిఫిన్ చేసేయండి. టిఫిన్ చేస్తే వేరే ట్యాబ్లెట్స్ కాకపోతే మార్నింగ్ సెఫిక్సిము, డైక్లో పీసీఎం ఇచ్చేయండి, ప్యాంటాప్ ట్యాబ్లెట్స్ వెళ్తే ఎగ్జామ్ రాసేసి వచ్చేస్తాం. అంతా బాగానే ఉంది కదా? తిన్నా మధ్యాహ్నం?
ఏదైతే లక్ష్మీనరసాపురంలో గురుకుల పాఠశాల ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్ ఉందో ఆ స్కూల్లో టెన్త్ క్లాస్ విద్యార్థి వై నిసి, శ్రీకృష్ణపట్నంకు చెందిన వ్యక్తి. ఆ అబ్బాయి రేపటి నుంచి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్. మరి ప్రిన్సిపల్ గారు ఇతర ఉపాధ్యాయులు ఆధ్వర్యంలో అక్కడ క్లాసెస్ జరుగుతున్న సందర్భంలో ఒక పాము కాటుకు గురవడం జరిగింది. వెంటనే ఉపాధ్యాయులు ప్రిన్సిపల్ గారు అలర్ట్ అనపర్తి ఏరియా హాస్పిటల్కి తీసుకురావడం, వెంటనే ఇక్కడ వైద్యులు అప్రమత్తమై వైద్యం చేయడం, యాంటీ స్నేక్ వెనమ్ ఇంజెక్షన్స్ ఇచ్చి ఇమీడియట్గా రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ అబ్బాయిని అంతా వచ్చి పరామర్శించడం జరిగింది. చాలా నలభై ఎనిమిది గంటలు అబ్జర్వేషన్లో ఉండాల్సిన అవసరం ఉంది. ఇరవై నాలుగు గంటలు గడిచేటప్పటికే మరి ఆ అబ్బాయి సురక్షితంగా బయటకు రావడం జరిగింది. రేపటి నుంచి ఎగ్జామ్స్, మరి హాస్పిటల్ అధికారులు సూపరింటెండెంట్ గారు కానీ ఇతర వైద్యులు కానీ ఎగ్జామ్ రాయడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేసుకునేది, అదేవిధంగా కేశవరానికి చెందిన ఒక అమ్మాయికి కూడా స్నేక్ బైట్కి గురి కావడం, ఆ అమ్మాయికి కూడా ఇక్కడ అద్భుతంగా వైద్యం అందించడం జరిగింది. ఇక్కడ ఏరియా ఆసుపత్రిలో ఇరవై నాలుగు గంటలు పాము కాటుకు సంబంధించిన వైద్యం అందుబాటులో ఉంది. యాంటీ స్నేక్ వెనమ్ ఇంజెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ ప్రాంతంలో స్నేక్ బైట్కి, పాము కాటుకు గురైతే వెంటనే ఏరియా ఆసుపత్రికి వచ్చి వైద్య సహాయం తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇక్కడ ఏరియా ఆసుపత్రిలో వైద్యం మంచి రీతిని సాగుతూ ఉంది. ఆ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. కొత్త భవనాలు కూడా నిర్మాణం పూర్తవుతూ ఉంది. తొందరలోనే ఒక సంవత్సర కాలం గడవక ముందే కొత్త భవనాలు కూడా నిర్మాణం పూర్తి చేసుకుని పూర్తి స్థాయిలో ఏరియా హాస్పిటల్ అందుబాటులోకి రానుంది. అదేవిధంగా ఇటీవల కాలంలో నర్సెస్ రిక్వైర్మెంట్ ఉంది ఇక్కడ, దానికి కూడా ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. పంతొమ్మిది మంది నర్సెస్ను కొత్తగా అపాయింట్ చేసే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం, వైద్య సిబ్బంది, వైద్యేతర సిబ్బంది ఏవైతే కొరత ఉన్నాయో ఆ కొరత అంతా భర్తీ చేసి ఏరియా ఆసుపత్రిని పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందించడం కోసం ముందుకు వెళ్తా ఉన్నాం. అందువల్ల ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ముఖ్యంగా స్నేక్ బైట్కి సంబంధించి ఇంతకు ముందు ఐఎల్టీడీ ఆసుపత్రి అందుబాటులో ఉండేది. ఇప్పుడు ఏరియా ఆసుపత్రిలో అన్ని విధాలా అందుబాటులో ఉంది కాబట్టి అందరూ ఆ వైద్య సేవలు వినియోగించమని విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. సకాలంలో స్పందించి ఆసుపత్రికి తీసుకొచ్చిన ప్రిన్సిపల్ గారిని, ఇతర ఉపాధ్యాయుల్ని అభినందిస్తా ఉన్నా. అదేవిధంగా సకాలంలో వైద్యం అందించి ఆ బాలుడికి ప్రాణాపాయం నుంచి కాపాడిన వైద్య సిబ్బందిని కూడా నేను పరిపూర్ణంగా అభినందనలు తెలియజేసుకుంటూ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.